M NEWS కి స్వాగతం. తేనెటీగల దాడిలో ఉపాధి హామీ కూలీలు అస్వస్థతకు గురయ్యారు. కపిలేశ్వరపురం మండలం చిన్నకోరుమిల్లి పరిధిలో శ్రీరామపురం ఏటిగట్టుపై ఉన్న తుప్పులు బాగు చేస్తున్న సమయంలో తేనెటీగల పుట్ట కదిలి ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలను కుట్టాయి. తేనెటీగల దాడిలో కొండమూరి యేసు అపస్మారక స్థితికి వెళ్లాడు. వెంటనే తోటి కూలీలు కపిలేశ్వరపురం సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. డాక్టర్ రాజ్ కుమార్ బాధిత వ్యక్తికి వైద్య సేవలు అందించారు. ప్రస్తుతం బాధితుడి పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్ తెలిపారు.
అండి, నా పేరు doctor Raj Kumar, C H C Kapileswarapuram medical సూపరింటెండెంట్ని. మాకు ఈరోజు ఉదయము యేసు అనే అరవై సంవత్సరాల వయసు గల వ్యక్తి తేనెటీగలు కుట్టడం జరిగిందని చెప్పి మన దగ్గరికి వచ్చారు. వివరాలు సేకరించినప్పుడు తెలిసింది ఏంటంటే, ఆయన ఒక ఉపాధి హామీ వర్కర్ కింద పనిచేస్తున్నారు. ఆ క్రమంలోనే వర్క్లో ఉండగా తుప్పలు కడుతు కుడుతున్న క్రమంలో అక్కడ తేనె పట్టు ఉంది. దాన్ని తేనె పట్టు కొద్దిగా డిస్టర్బ్ అవడం వల్ల తేనెటీగలు కొద్దిగా మూగి ఆయన్ని కుట్టడం జరిగింది. సుమారు మన దగ్గర వచ్చేసరికి స్టింగ్స్ ఇంకా ఉన్నాయి. సో ఒక ఇరవై ఇరవై మూడు వరకు తీయడం జరిగింది. దానికంటే ముందు వాళ్ళకు ముప్పై వరకు తేనెటీగల యొక్క స్టింగ్స్ తీయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆయన పరిస్థితి నిలకడగానే ఉంది. ప్రస్తుతానికి కొద్దిగా వాంతులు, కడుపు నొప్పితో ఉన్నారు. ఆయాసం కానీ వేరే ఇతర ఇబ్బందులు అయితే లేవు. మన దగ్గర అడ్మిట్ చేసుకొని సిఎస్సి కపిలేశ్వరంలో అడ్మిట్ చేసుకొని ఒక రెండు రోజులు అబ్జర్వేషన్లో పెట్టి చూడడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.